నమస్తే, welcome to Kiran TV. నేను ప్రియా కౌశిక్. మామూలుగా జలుబు వస్తేనే ఎన్నో రోజులు అవస్థ పడుతూ ఉంటాం, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆస్తమా, ఎలర్జీ ఇవి ఎంతో చికాకు పెడుతూ ఉంటాయి. అసలు వీళ్ళ బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో గనక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఆ తల్లిదండ్రులకి కండ్ల మీద కునుకు లేకుండా చేస్తూ ఉంటుంది. ఆ పిల్లలు పడే బాధ అయితే తినలేరు, ఒక స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయలేరు, స్కూల్కి వెళ్ళలేరు, వాళ్ళ బాల్యాన్నంతా వాళ్ళు సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. దీనికి కారణాలు ఏంటి? అసలు ఆస్తమా అనేది చాలా ప్రమాదకరమైందా? దీన్ని స్టార్టింగ్ స్టేజ్లోనే అరకట్టచ్చా? ఇలాంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనమున్నాం Swasa hospitals advanced allergy, asthma and lung care centre. ముఖ్యంగా పిల్లలకి అద్భుతమైన ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. నేనున్నాను ప్రస్తుతం డాక్టర్ విష్ణురావు వీరపనేని గారితో. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నేను ఇంట్రొడక్షన్లో చెప్పినట్టుగా ఒక జలుబు వస్తేనే చాలా ముక్కు దిబ్బడితో బాధపడుతూ ఉంటాం, తలనొప్పి అంటాం, ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటిది మరీ ముఖ్యంగా చిన్న పిల్లలకి ఆయాసం వస్తూ ఉంటుంది, దగ్గు వస్తూ ఉంటుంది, అలర్జీతో ఎంతో అవస్థ పడుతూ ఉంటారు. తల్లిదండ్రులకి సరైన అవగాహన ఉండదు. మరి ముఖ్యంగా వీళ్ళు చిన్నపిల్లలు అనే వరకు ఏం చేస్తారంటే నార్మల్గా వాళ్ళకి తెలిసిన సరౌండింగ్స్లో ఉండే పీడియాట్రిక్ డాక్టర్ దగ్గరకో జనరల్ ఫిజిషియన్ దగ్గరకో వెళ్తూ ఉంటారు. అసలు ఈ ఆస్తమా అనేది ఎలా ఐడెంటిఫై చేయాలి? ఇది చాలా ప్రమాదకరమైందా? పిల్లలకి మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు శ్వాస హాస్పిటల్లో?
Yeah, thank you very much అమ్మా. అందరికీ నమస్కారం. అయితే మీరు అడిగే క్వశ్చన్ని బట్టి నాకు అనిపిస్తుంది మీరు స్వయంగా ఇలాంటి పిల్లల్ని దగ్గరుండి చూసారేమో, అంటే ఈ వేదనని, బాధని మీలో మీ ఫ్రెండ్స్లోనూ దగ్గర నుంచి చూసారేమో అన్నంత ఇది అనిపిస్తుంది నాకు.
అవును సార్, నిజమే.
ఎందుకంటే మీరు చెప్పింది అక్షర సత్యం.
ఓ
ప్రపంచంలో అలర్జీ ఆస్తమా పెట్టినంత బాధ ఇంకే జబ్బు పెట్టదు. ఇది కొన్ని వందల సార్లు చెప్పా. అలర్జీ ఆస్తమాకు వాడినన్ని రకరకాల మందులు ఇంకే జబ్బుకు వాడరు. అలర్జీ ఆస్తమాకు మార్చినంత మంది వైద్యుల్ని ఇంకే జబ్బులో మార్చరు. అలర్జీ ఆస్తమాలో ఉన్న అపోహలు ఇంకే జబ్బులో లేవు. అన్ని రకాల అపోహలు ఉన్నాయి.
అవును సార్.
అయితే వీటన్నిటి మధ్య ఏంటంటే చిన్నపిల్లలు అలర్జీ ఆస్తమా మొదలయ్యేది దురదృష్టవశాత్తు పిల్లల్లోనే.
ఓకే.
పిల్లలు తల్లిదండ్రుల కంటిన్యూషన్ కదా.
అవును సార్.
తల్లిదండ్రుల్లో ఆ లక్షణాలు ఉన్నట్లయితే జెనెటిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా పిల్లల్లోకి ఎంటర్ అవుతుంది.
ఓకే, ఒకటి జీన్స్, తల్లిదండ్రుల్లో, వాళ్ళ తల్లిదండ్రుల్లో, ఇటు అమ్మాయి వైపు అబ్బాయి వైపు ఎవరికున్నా మనం వాళ్ళ కంటిన్యూషన్, ఆ జెనెటిక్ ఇన్ఫర్మేషన్ మనలో ఉంటుంది, తరతరాలుగా వస్తుంటుంది.
ఎవరికున్నా
జీన్స్ ఒక హ్యాండ్. ఈ పిల్లలు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో విపరీతమైన పొల్యూషన్ ఉందిగా, ట్రిగ్గర్స్ ఉన్నాయిగా, ఇండోర్ పొల్యూషన్ ఉంది, అవుట్డోర్ పొల్యూషన్ ఉంది, తర్వాత జంక్ ఫుడ్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, ఎన్నో రకాలైన ప్రతిదీ ట్రిగ్గరే.
అవును సార్, అవును సార్.
అగరబత్తి ట్రిగ్గర్, వేసే సాంబ్రాణి పొగ, పుట్టిన కానించే సాంబ్రాణి పొగ వేస్తారు, పవర్ఫుల్ ట్రిగ్గర్ ఫర్ ఆస్తమా.
అవును
కానీ తెలియదు తల్లిదండ్రులకి.
అవును సార్.
ఇది 30 ఏళ్ల నుంచి చెప్తున్నాను నేను. దయచేసి పుట్టిన పిల్లలకు వెంటనే సాంబ్రాణి పొగ వేయకండి, అగరబత్తీలు చుట్టూ మొత్తం ఇండ్లంతా పొగమయం చేయకండి, పొగ పొగే.
అవును సార్.
ఓకే, మన లంగ్స్ రిసీవ్ చేసుకునేది గాలి మాత్రమే. అంటే ఏంటి, పొల్యూషన్ లెస్ గాలిని, పొల్యూషన్ ఉండకూడదు, ఆ గాలిని రిసీవ్ చేసుకోవాలి. ఆ గాలి ఎక్కడ దొరుకుతుంది ఇప్పుడు?
అవును సార్. పొల్యూషన్ లేనిది.
ఎక్కడ దొరకదు, ధృవాలో పోయినా కూడా దొరకదు.
అవును.
కాబట్టి కనీసం ఇంట్లోనన్నా పొల్యూషన్ చెడగొట్టుకోవద్దు, అంటే ఆ పొల్యూషన్ చేయొద్దు. పర్ఫ్యూమ్స్ కొడతారు, అగరబత్తీలు, రకరకాలు చిలకలు, పిట్టలు, పావురాలు, ఎన్నో రకాలైనటువంటి పొల్యూషన్తో ఇల్లంతా నింపేస్తున్నాం. అందులో చిన్నపిల్లలు ఈ జెనెటిక్ ఇన్ఫర్మేషన్తో, అంటే అలర్జీ, ఆస్తమా, బ్రాంకైటిస్, సైనస్, తల్లిదండ్రులకు ఉన్నటువంటి లక్షణాలన్నిటితోనూ వాళ్ళు వస్తారు. వచ్చిన వాళ్ళు ఈ ట్రిగ్గర్స్ మనం పెడతాం. పెట్టిన తర్వాత చిన్నపిల్లలు కొంతమందికి అయితే నెల, 2 నెలలు, 3 నెలల నుంచే మెల్లగా ముసముస మొదలైద్ది ముక్కుల్లో.
అవును సార్.
అది కనిపిస్తుంటుంది. ఫస్ట్ డయాగ్నోజ్ చేసే తల్లే సార్. మెల్లగా హాస్పిటల్ విజిట్స్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయిన తర్వాత సార్ మా బాబు ఏదో ఊపిరి తీసుకోలేకపోతున్నాడు సార్ అని చెప్తుంది తల్లి.
అవును సార్.
పాలు తాగుతుంటాడు వీడు, బ్రెస్ట్ వదిలేసి కాసేపు గాలి తీసుకొని మళ్ళీ తాగుతున్నాడు అని చెప్తారు.
అవును సార్.
తాగలేడు మొత్తం ఒక దీంట్లో, మాటి మాటి కాపి కాసేపు ఆపి మళ్ళీ తీసుకుంటున్నారు సార్ అని చెప్తారు. సో ముక్కు బ్లాక్ అయినట్టు, నైట్ పూట ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తుంది. మళ్ళీ పగులు పూట కొంచెం బాగానే ఉంటారు.
ఓకే.
మరి పగులు పూట అందరూ చూస్తారు కానీ నైట్ ఎవరు చూస్తారు? తల్లేగా చూసేది.
అవును సార్.
కాబట్టి ఆ తల్లికి అర్థమవుతుంది ఆ బాధ ఏంటో, తీసపోతుంది. ఎందుకమ్మా పగులు పూట కదా మనం పోయేది హాస్పిటల్కి, పోయినప్పుడు బాగానే ఉంది కమ్మా, ఎందుకు టెన్షన్ పడతావు, నువ్వు యంగ్ మదరు, నీకు తెలియదని చాలా కొట్టేసే సందర్భాలు కూడా ఉంటాయి, మీకు యాంగ్జైటీ ఎక్కువ అని.
అవును సార్.
సో ఇలాంటి కేసుల్లో అలర్జీ ఆస్తమా అంటే ఏంటంటే ఇది ఒక శరీర తత్వం, ఇది జీన్స్ ద్వారా వస్తుంది. ఈ యొక్క ఎలర్జెన్స్ ద్వారా, అంటే డస్ట్ మైట్ కావచ్చు, పోలెన్స్ కావచ్చు, ఫంగస్ కావచ్చు, వైరల్, బ్యాక్టీరియల్, ఈ ట్రిగ్గర్స్ ద్వారా ఇంకా ఇన్ఫ్లమేషన్, ఎలర్జిక్ ఇన్ఫ్లమేషన్ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
ఎలర్జిక్ ఇన్ఫ్లమేషన్ అనేది మెల్లమెల్లగా ఒకటో నెల, రెండో నెల, మూడో నెల దగ్గర నుంచే మొదలైద్ది. మెల్లగా ముక్కులు మూసుకోవటం, కొంతమందికి చెవులో చీమ వస్తుంటుంది,
అవును సార్.
చెవి నొప్పి ఉంటుంది.
కొంతమందికి దగ్గుతూ ఉంటారు చిన్నపిల్లలు విపరీతంగా. ఈ సాంబ్రాణి పొగ పెట్టిన తర్వాత ఇంకా ఎక్కువ దగ్గుతారు.
అవును సార్.
సో ఫ్యాన్ స్పీడ్ వేస్తే ఎగ్జాక్ట్లీ ఫ్యాన్ గాలి ఎక్కువే కానీ వాడు ఏదో ఊపిరి ఆడినట్టు చేస్తారు.
ఫ్యాన్ గాలికి కూడా చాలా ఉలిక్కిపడి లేచేస్తూ ఉంటారు.
ఎస్, ఉలికి పడతాడు. ఎందుకంటే ఆ టైంలో మూసుకుంటాయి. అంటే గాలి ప్రెషర్ పెరిగితే కూడా మూసుకుంటాయి.
ఓకే.
ఓకే, గాలి క్వాలిటీ మారినా మూసుకుంటాయి, గాలిలో ఎలర్జెన్స్ ఉన్నా మూసుకుంటాయి, గాలిలో ఇరిటెంట్స్ అంటే సాంబ్రాణి, సిగరెట్ పొగ, దుమ్ము, ధూళి ఉన్నా మూసుకుంటాయి.
పోపేసినా కానీ పిల్లలు ఆ వాసనకి తట్టుకోలేరు.
పోపు వేసినా ఎగ్జాక్ట్లీ పోపు చాలా పెద్ద ట్రిగ్గర్.
అవును సార్.
మన ఇంట్లో అన్ని ట్రిగ్గర్ పాయింట్సే. ఒకటి కిచెను, పోపేస్తూ ఉంటాం అది. అందుకే నేను చిమ్నీ కానీ లేదా ఎగ్జాస్ట్ కానీ వాడమని చెప్తాను, వంట వాడినంతసేపు పెట్టినంతసేపు. ఇలాంటి ఫ్యామిలీస్లో
సార్ ఫుడ్ ఎలర్జీస్ కూడా ఉంటూ ఉంటాయి కదా సార్ పిల్లలు?
చాలా ఉంటాయి. అవి పెద్ద సబ్జెక్టు. తర్వాత మన దేవుడి గది ఒక పెద్ద ట్రిగ్గర్ మనకి ఇలాంటి పేషెంట్లకి.
అవును సార్.
అంటే మనం ఏదో నేను దానికి వ్యతిరేకమని కాదు, కానీ అక్కడ అగరబత్తీలు వెలిగిస్తాము, రకరకాలైనటువంటివి హారతులు, కర్పూరాలు అవి ఇవి చేస్తుంటాం.
అవును.
ఇవన్నీ అలర్జీ పేషెంట్లో పడవు. ఒక్క అగరబత్తి పెడితే హాస్పిటల్ అడ్మిట్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కానీ బయట వాళ్ళకి తెలియదు కదా విషయం, మాకు తెలుసు, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది.
అనుభవించే వాళ్ళకి ఉంటుంది ప్రాబ్లమ్. అవును.
ఒక్క అగరబత్తి ఎవరికైనా వెలిగిస్తే ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అసలు ఫంక్షన్కు పోగానే వాసన వస్తే ఫంక్షన్లో నుంచి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళు కొన్ని వందల మంది చెప్పను కూడా చెప్పరు.
అంటే అక్కడ ఉండే సెంట్ స్మెల్ అలాంటివి, పర్ఫ్యూమ్స్ అలాంటివి కూడా పడదు.
పడవు పడవు వాళ్ళకి. వాసన అంటే పొల్యూషన్ అమ్మ, పొగ అంటే పొల్యూషన్, డస్ట్ అంటే pollution, including face powder.
ఓకే.
Dust అంటే పొల్యూషన్.
అవును సార్, పౌడర్ కూడా పిల్లలు.
ఎనీథింగ్ అలర్జీ, ఆస్తమా ఉన్న వాళ్ళకు ప్రతిదీ పొల్యూషనే, ప్రతిదీ ఇరిటెంట్ అండ్ ట్రిగ్గర్ అండ్ అలర్జీనే.
రైట్.
కాబట్టి వాళ్ళకి మెల్లగా అలర్జిక్ ఇన్ఫ్లమేషన్ ఫామ్ అవుతుంది.
ఓకే.
ఇక మెల్లగా హాస్పిటల్ చుట్టూ తిరగటం మొదలు పెడతారు.